ఈరోజు మా వైఫ్ అయితే ఈ గుడ్లు దేనికోసం తెచ్చింది అయితే నాకైతే తెలియదు. దాంట్లో మనం అయితే ఒకటి తీసేసుకున్నాం అనమాట. ఒక గుడ్డు తీసుకుని ఏం చేస్తాడు అనుకుంటున్నారు కదా, చూపిస్తా చూడండి మీరు కూడా. నాకు చాలాసార్లు అయితే చేసుకొని తినున్నాను ఇది నేను మా ఇంట్లో. నాకు ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇట్లా చేసుకొని తినేస్తాను అనమాట. ఎన్నైనా కానీ తెచ్చుకొని లైట్గా కొంచెం ఆయిల్ వేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ లాగా వచ్చేటట్టుగా మనం గుడ్డుని అయితే బాగా వేగించుకున్నాం అనమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత అయితే తీసి పక్కన పెట్టేసుకుని కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాం. అదేవిధంగా కొంచెం కారం కూడా వేసుకున్నాం. చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా కూడా వేసుకున్నాం. ఇంక ఇవన్నీ వేసుకొని కొంచెం బాగా చేత్తో తిప్పుకొని కలిపెట్టుకున్నామంటే దాన్ని బాగా నీట్గా మసాలా అయితే దానికి బాగా ఎక్కేస్తుంది అనమాట. దాని మీద ఉండే ఆయిల్కి కానీ దానికి కానీ. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే వరకు కతక్కన ఉంటుంది. ఇంకా మీరైతే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.